హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇప్పుడు నేను Tomato పప్పు చేస్తున్నాను. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు, కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, Tomato పీసెస్, పచ్చిమిర్చి, ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకొని వేసుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ కారం, చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నా. అలాగే one and half spoon salt, మనకు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేస్తాను.
ఇది మొత్తం కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ పైన త్రీ are four whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందాం.
ఫైనల్గా ఇంగువ కూడా యాడ్ చేస్తున్నానండి. Tomato పప్పు రెడీ అయిపోయిందండి. చూడండి, కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతమందికి Tomato పప్పు ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ ఛానల్ ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.